Hi all, welcome back to my channel Simply Sam's Corner. ఈరోజు రెసిపీ మునగాకు పప్పు అండి. పల్లెటూర్లలో అయితే మనకు మునగాకు బాగానే దొరుకుతుంది. సిటీస్లో నేను ఫస్ట్ టైం చూడటం అండి. బ్లింకిట్ యాప్లో నాకు దొరికింది. ఫ్రెష్గానే ఉందండి ఆకు. ఇలా దూసేసుకొని పక్కన పెట్టుకోవాలండి మునగాకుని, కాడలేమీ లేకుండా. ఎప్పుడైనా పప్పు మనం నానబెట్టుకొని వండుకుంటే పప్పులో ఉండే యూరిక్ యాసిడ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ పోతుందండి. నానబెట్టిన వాటర్తో కుక్ చేయకూడదు. ఈ వాటర్ మొక్కలకి పోసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి శుభ్రంగా కడిగి, నానాక కూడా శుభ్రంగా ఇంకోసారి కడిగి మనకు కావాల్సినంత వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవటమేనండి. అందరికీ తెలిసిందేనండి, మునగాకులో మనకి ఎన్నో విటమిన్స్, విటమిన్ ఏ, సి అన్నీ ఉంటాయి. ఐరన్ పిల్లలకి కూడా మనం అలవాటు చేయటం చాలా మంచిదండి. స్టవ్ వెలిగించుకొని పప్పు కుక్ అవుతున్నప్పుడు ఒక ఫైవ్ మినిట్స్కి పైన నురగలాగా వస్తుందండి. ఆ నురగ తీసేసుకోవాలి. నానబెట్టుకోవటం వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ యూరిక్ యాసిడ్ పోతుంది. ఇలా పైన ఉన్న నురగ తీసేయటం వల్ల ఇంకో రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ పోతుందండి. యూరిక్ యాసిడ్ ఎక్కువ అవటం వల్ల జాయింట్ పెయిన్స్, వాపులు అలా ఉంటాయి. అవన్నీ ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనం తగ్గించుకోవచ్చండి. పప్పు ఎప్పుడైనా కొంచెం బాగా ఉడకటానికి ఒక స్పూన్ నెయ్యి వేసాను. మీ ఇష్టం అంటే అది ఆప్షనల్. పప్పు ఉడికింది అని చెక్ చేసుకున్నాక కడిగి పెట్టుకున్న మునగాకు వేసుకోవాలండి. మునగాకుకి మెజర్మెంట్ ఏం లేదు, ఒక రెండు గుప్పెళ్ళు వేసుకున్నానండి. దీంట్లో టమాటా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇంకా చింతపండు అలాంటివి ఏం వేయట్లేదండి, టమాటా వేస్తున్నాను.
బాగుంటుంది. నేను ఇంకా.
టమాటా ఒక టమాటా నేను తీసుకున్న పప్పుకి ఒక టమాటా యాడ్ చేశానండి. ఒక పచ్చిమిర్చి కారానికి సరిపడా. దేంట్లోనూ నేను కారం ఎక్కువ యూస్ చేయనండి, పాప కూడా తింటుందని ఒక పచ్చిమిరపకాయ. ఇంకా పొడి కారం ఏం వేయనండి. కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని మళ్ళీ కుక్ చేసుకోవాలండి. మూత ఏం పెట్టకుండానే ఓపెన్గానే కుక్ చేశాను నేను. మనకి పప్పు ఉడికింది లేదో ఆకు తెలుస్తుంది కదా అండి. అయిపోయాక లాస్ట్గా పోపు పెట్టుకోవటమే. పోపుకి ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఇంగువ పోపు అండి. మీకు నచ్చితే వెల్లుల్లిపాయ పోపు అన్నా పెట్టుకోండి. పోపు ఇందులో కలిపేసుకోవటమే. ఈ ఎండుమిరపకాయను పచ్చిమిరపకాయ కారమే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీలైనంత వరకు కుక్కర్స్ అవాయిడ్ చేయండి. ఒకవేళ మీరు కనుక కుక్కర్ యూస్ చేస్తే కనుక ఫస్ట్ వచ్చే నురగ తీసేయండి. కుక్కర్లో కూడా పెట్టాక నురగ రిమూవ్ చేసేసి అప్పుడు విజిల్ పెట్టుకోండి. కుండలో చేసుకున్నది ఏదైనా చాలాసేపటి వరకు వేడిగా ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. నేను స్టవ్ కట్టేసి చాలాసేపు అయింది, కింద అయినా కూడా ఉడుకుతూ ఉందండి. ఇంకా మరి గట్టి పడేదాకా ఉంచుకోకండి, ఇంకా చల్లారాక ఇంకాస్త గట్టి పడుతుంది. చూసారండి, స్టవ్ కట్టేసినా కూడా అది ఇంకా ఉడుకుతున్నట్టు తెలుస్తుంది. కుండలో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. Thanks for watching.